हेलो दोस्तों, सब लोग कैसे हैं? ఇక్కడైతే దంతేశ్వరి మాత గుడి దగ్గర అమ్మవారి రథం తయారు చేస్తున్నారు ఇప్పుడు కర్రలతో. ఆ వీడియో చూసేయండి.
దంతేశ్వరి మాత గుడి అన్నారు, ఎక్కడ అని అడుగుతారా? ఇప్పుడైతే మనం ఉన్నదైతే దంతేశ్వరి మాత టెంపుల్ జగదల్పూర్లో అండి. జగదల్పూర్ ఎక్కడ అంటారని బస్తరు, ఛత్తీస్గఢ్ స్టేట్ అండి. ఇప్పుడు జగదల్పూర్లో ఉన్నదైతే మెయిన్ గుడి కాదు, దంతెవాడలో దంతేశ్వరి మాత మెయిన్ గుడి ఉంది. ఇదైతే అక్కడి నుంచి ఇక్కడ చిన్నతనంగా అమ్మవారిని తీసుకుని వచ్చిన గుడి. ఆ స్టోరీ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే వీళ్ళు చెక్కలతో రథం తయారు చేస్తున్నారు. ఆ వీడియో అయితే చూద్దాము, నాతో పాటు చూడండి. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు రథం కాదు, పాత రథం అన్నమాట. సేమ్ ఇలాగే రథాన్ని కొండపైద నుంచి చెట్లు అవి తెచ్చి ఒక్కొక్క ఊరి నుంచి చెట్లు తెస్తారండి. మొత్తం అమ్మవారికి దంతేశ్వరి మాతకి ఇక్కడ 32 సోదరులు ఉన్నారంట. 32 సోదరులు ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క చెల్లెలు ఉంటుంది. ఆ చెల్లెళ్ళు ప్రతి ఊరి నుంచి అక్క కోసం కర్రలు పంపిస్తారనమాట. కర్రలు అంటే చెట్లే, పెద్ద పెద్ద చెట్లండి అవి. చూడండి, ఒక్కొక్క చక్రం ఎంత ఉందో, అంటే అంత లావు చెట్టు ఉండాలి. ఇవన్నీ మనుషులే చెక్కల్ని బండల్ని కోసేసి చక్రాలు అవి చక్కగా చుడుతున్నారు, కోస్తున్నారు. ఇదిగోండి, రథానికి ఏ చెక్కలు పడితే ఆ చెక్కలు అయితే పెట్టారు. తోర్ల కోట్ అనే చెక్కని పెడతారండి. ఇదైతే ఒక చెక్కని దంతేశ్వరి మాత గుడి దగ్గర వీటికి కొట్టడానికి సుత్తులు, పనిముట్లు మొత్తం అన్నీ దంతేశ్వరి మాత గుడి దగ్గర మెయిన్ దంతెవాడలో పెట్టి అమ్మవారికి పూజ చేసి తర్వాత వీళ్ళు పని చేయడం అయితే స్టార్ట్ చేస్తారండి. రథానికి ఉపయోగించడానికి అక్కడ ఏవైతే పూజకి ఉపయోగించారో అవే రథానికి తయారు చేయడానికి ఆ పనిముట్లు, ఆ చెక్కలే అన్నీ ఇక్కడ మళ్ళీ ఉపయోగిస్తారనమాట. కొత్తగా మళ్ళీ ఏవి తెచ్చి ఉపయోగించరండి. దసరా అయితే ముందుగా బస్తర్లో అప్పుడైతే 90 రోజులు చేసేవారంటండి. ఆ 90 రోజులు ఎప్పుడు ఆగస్టులో శ్రావణ మాసం అమావాస్య రాత్రి నుంచి ప్రారంభించేవారు. మళ్ళీ అక్టోబరు పౌర్ణమి వచ్చిన 13 రోజుల వరకు వీళ్ళు దసరా చేసుకునేవారు. అప్పట్లో 90 రోజులు చేసేవారు. ఆ 90 రోజుల్లో లాస్ట్ 9 రోజులు, 10 రోజులు ప్రధానంగా చేసేవారు. ఆ లాస్ట్ 10 రోజులు ఏమంటే ఈ దసరా రోజులు అనమాట. బస్తర్లో మాత్రం దసరా 10 రోజులే ఈ జగదల్పూర్లో బాగా చేస్తారు. కానీ గిరిజనులు మాత్రం ఈ 90 రోజులు కూడా చాలా ప్రాముఖ్యంగా చేసుకుంటారు అనమాట. వీళ్ళు 9 రోజులు ప్రతి ఇంట్లోని అఖండ దీపం పెట్టుకుంటారండి. ఇక్కడ గుడిలో కూడా అఖండ దీపాలు చాలా పెడతారు. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ పెడతాను. మొత్తం గుడి మొత్తం అఖండ దీపాలు మొత్తం పెడతారు ఎక్కడ చూసినా. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు కర్రలు ఎలా చెక్కుతున్నారో, అగో రౌండ్గా వీళ్ళే వీల్స్ కూడా చెక్కుతున్నారు.
చూడండి, వీళ్ళందరూ ట్రైబల్సే. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు నుంచి వచ్చి హెల్ప్ చేస్తున్నారనమాట. అక్కడ వాళ్ళు సపరేట్గా మనుషులు ఎవరు పెట్టరు, వాళ్ళే గుడి కోసం వచ్చి సాయం చేస్తారు. ఇక్కడ వీళ్ళు దంతేశ్వరి మాత గుడికి అమ్మవారిని దంతెవాడ నుంచి ఇక్కడికి తీసుకొస్తారనమాట. అసలు దంతెవాడ ఏంటి, దంతేశ్వరి మాత ఏంటి అంటారా? దంతెవాడలో దంతేశ్వరి మాత పార్వతీ దేవి రూపం అండి. భారతదేశంలో 52 శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో ఒకటి దంతేశ్వరి మాత ఆలయం. ఈ గుడి 14వ శతాబ్దంలో అయితే నిర్మించబడింది అనమాట. అసలు శక్తిపీఠం అంటున్నారు, అసలు ఏంటి అంటారా?
అసలు శక్తిపీఠ
అప్పుడు దక్షపతి యాగంలో పార్వతీదేవి చనిపోతుంది కదా, అప్పుడు శివుడు కోపంతో పార్వతీదేవిని తన పైన వేసుకొని నాట్యం చేస్తుంటే తన దంతాలు వచ్చి ఇక్కడ దంతివాడలో పడ్డాయంట. ఆ దంతివాడలో పడడం వల్ల అదొక శక్తిపీఠంగా దంతేశ్వరి మాతగా మారిందండి. అదేనండి దంతేశ్వరి మాత ఆలయం. దీనికైతే ఇంకో స్టోరీ కూడా ఉంది, వరంగల్ రాజుల గురించి. ఆ స్టోరీ అయితే నేను గుడి దగ్గరికి వెళ్ళాక మొత్తం గుడి చూపిస్తూ చెప్తే మీకు క్లారిటీగా అసలు గుడి ఏంటంటే అర్థమవుతుంది. తర్వాత అయితే చెప్తాను. చూసారు కదా చక్రాలు ఎంత బాగా చెట్లు కోసారో. ఈ ప్లేస్ మొత్తం మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఎంత ఖాళీగా ఉందో చుట్టుపక్కల టెంపుల్స్, ఈ రోడ్లు ఇవన్నీనా. అస్సలు దసరా రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడ మీకు కాంతార సినిమా చూసే ఉంటారు అందరూ. అందులో పొలాల్లో దేవుడు ఉంటారు, దేవుడి గురించి వాళ్ళు పూజలు చేయడం అంటారు కదా, సేమ్ ఇక్కడ కూడా ఇలాగే జరుగుతుందండి. వీళ్ళకి కూడా కొండ మీద కొండ దేవతలు ఉంటారు. ఆ కొండ దేవతల దగ్గర నుంచి వీళ్ళైతే కొండ దగ్గరలోని ఎదురు బొంగులు ఉంటాయి. ఎదురు బొంగులన్నీ కొట్టేసి పసుపు, నూనె, నెయ్యి ఇవన్నిటితో ఒక దేవుని తయారు చేసుకొని వస్తారు. చేసుకొని వచ్చి ఆ రోజు రథం వెనకాతలు వస్తారండి వీళ్ళందరూ కలిసి. దంతివాడ నుంచి జగదల్పూర్ తీసుకొస్తారు అమ్మవారిని. అమ్మవారికి ఇక్కడ 11 మేకలు కూడా వేస్తారు శాంతింప చేయడానికైతే. వాళ్ళతో పాటు మొత్తం గ్రామస్తులందరూ ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క దేవతని, ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క దేవతని తీసుకొని వస్తారు. వాళ్ళ పూజారులు కూడా ఉంటారు. సేమ్ కాంతార సినిమా గుర్తొస్తుంది ఇప్పుడు మనకి ఆ సీన్ కానీ చూసినట్టయితే.
చూడండి ఎంత పెద్ద పెద్ద చెక్కలు రథం కోసం.
ఈ టెంపుల్ ఇవన్నీ మొత్తం ఆ రోజు ఒక్కొక్క ఊరు నుంచి వచ్చిన దేవతలతోనే ఫిల్ అయిపోతాయి అన్నమాట. నేనైతే అది దసరా రోజు ఖచ్చితంగా మీకు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను.
చూడండి, ఇవన్నీ పాత రథాలు వెనక్కి కూడా ఉన్నాయి. మీరు మొత్తం చూశారు కదా, మొత్తం 8 చక్రాలు చెక్కారు. మీరు లెక్క పెట్టారో లేదో కానీ
అయితే బందోబస్తు గట్టి పెట్టారు ఇక్కడ, అంత గట్టిగా ఉంటుంది. దంతేశ్వరి మాత ఆలయం. ఇక్కడ రాజుగారి కోట కూడా ఉంటుంది. రాజు కూడా 9 రోజులు ఉపవాసం ఉండి రాజే పూజలన్నీ చేస్తారు ఇక్కడ. వీళ్ళు ఇంకా ఇప్పటికీ రాజులకైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
ఈ దసరా 10 రోజులు ఇక్కడ చూడడానికైతే టూరిస్టులు అయితే చాలా వస్తారండి, చాలామంది ఎక్కువ వస్తారు. ఈ దసరా ఇక్కడైతే బస్తర్లోని 50 సంవత్సరాల నుంచి చాలా ప్రసిద్ధి చెందింది. చూడ్డానికైతే కన్నుల పండలుగా ఉంటుంది, అస్సలు చెప్పలేనండి. జనాలు రోడ్లు మొత్తం ఇసుకేస్తారు వాళ్ళు. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉంటుంది. అప్పుడు ఈ 9 డేస్ రాజుగారిది ప్యాలెస్ కూడా ఓపెన్ చేస్తారు. అప్పుడు మనం ప్యాలెస్ కూడా చూడడానికి అయితే వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ వీడియో చేయడానికి అయితే చాలా కష్టపడ్డాను, ఎందుకంటే నాకు హిందీ రాదు. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడానికైతే చాలామంది తెలుగు వాళ్ళు హిందీ వాళ్ళతో మాట్లాడించి చాలా కష్టపడి కలెక్ట్ చేశాను. ఈ ఇన్ఫర్మేషన్ అయితే వాల్యూ ఇన్ఫర్మేషన్ అని నేను అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్లో అయితే తప్పకుండా మా దంతేశ్వరి మాతయే నమః అని పెట్టండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.